Hi friends, welcome to our channel Telugu Muchata. Ye Maaya Chesave సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు సమంత. ఇక ఆ తర్వాత దూకుడు, జబర్దస్త్ ఇలా మరికొన్ని సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించారు. ఇక మొదటి సినిమాలో హీరోగా నటించిన నాగ చైతన్యతో ప్రేమలో పడి వీరిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇక ఆ తర్వాత కొన్నేళ్లకు కొన్ని విభేదాల కారణంగా విడాకులు తీసుకున్నారు. అయితే నాగ చైతన్య హీరోయిన్ శోభితను రెండో పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు తాజాగా సమంత రెండో పెళ్లి చేసుకున్నారు. గత కొంతకాలంగా రిలేషన్ లో ఉన్న రాజ్ నిడుమూరుతో ఏడడుగులు వేశారు. కోయంబత్తూరులోని సద్గురు జగ్గి వాసుదేవ్ ఈషా ఫౌండేషన్ యోగా సెంటర్ లో సమంత, రాజ్ పెళ్లి చేసుకున్నారు. వీరి పెళ్లికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలు చూసిన అభిమానులు, శ్రేయోభిలాషులు, సినీ ప్రముఖులు సైతం ఈ నూతన జంటకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇక సమంత సంతోషంగా ఉండాలని కోరుకుంటూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే రాజ్ మొదటి భార్య శ్యామిలి సోషల్ మీడియాలో వీరిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తెగించిన వారు ఇలాంటి పనులు చేస్తారని చేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతుంది. చై నుండి విడిపోయిన శ్యామ్ డైరెక్టర్ రాజ్ తో ఏడాది పైగా డేటింగ్ లో ఉంటూ ఈవేళ ఉదయం వివాహ బంధంతో ఒకటయ్యారు. ప్రస్తుతం రాజ్ నిడుమోరు అలాగే సమంత పెళ్లి ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫోటోలను మీరు ఓలుకు వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.